మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సత్తెనపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి శివాలయాలన్నీ కూడా మారుమోగుతున్నాయి. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని సత్తెనపల్లి పట్టణంలోని అచ్చంపేట రోడ్లో వేంచేసి ఉన్నటువంటి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం శ్రీ దుర్గా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ప్రస్తుతం మనం ఉన్నాము. శివరాత్రి విశిష్టత, భక్తులు ఆచరించవలసినటువంటి నియమాలు, మన మహర్షులు మన మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి సందేశాన్ని ఆలయ ప్రధాన అర్చకులు చదలవాడ సుబ్రహ్మణ్య శర్మ గారి కుమారుడు శైవాగమ సేవా విభూషణ్ బిరుదాంకితులు శ్రీ చదలవాడ సుబ్బారావు శర్మ గారిని అడిగి ప్రస్తుతం మాఘమాసంలో వచ్చేటువంటి త్రయోదశితో కూడినటువంటి మహాశివరాత్రి పర్వదిన విశేషాలను స్వామివారిని అడిగి తెలుసుకుందాం.
గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాన్. శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. భక్త మహాశయులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ దుర్గా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు, సత్తెనపల్లి దేవస్థానం నందు పాంచాహ్నిక దీక్షాపూర్వకంగా ఈ యొక్క ఐదు రోజుల కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. మొదటి రోజుగా ఆరంభము, రెండో రోజున లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము జరిగినవి. మూడో రోజు ఇవాళ అష్టోత్తర నూట ఎనిమిది మంది సువాసినీలచే లలితా కుంకుమ పూజలు జరిగినాయి. రేపు ఉదయం నుంచి కూడా ఉదయం నాలుగు గంటల నుండి కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనాదులు నిరంతరాయంగా జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ అన్న సంతర్పణ ఉత్సవ కమిటీ వారిచే సత్తెనపల్లిలో ఏర్పడినటువంటి ఈ యొక్క శివ శివసేవా సమాజం ఉత్సవ కమిటీ వారిచే భారీ అన్న సంతర్పణ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సాయంత్రం ఏడు గంటల నుండి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, లింగోద్భవ కాలంలో అందరికీ కూడా లింగోద్భవ దర్శనము, తదనంతరం శాంతి కళ్యాణము చాలా విశేషంగా జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇదేవిధంగా శనివారం శివరాత్రి అయిపోయినటువంటి తర్వాత రోజున సాయంత్రము ఆరు గంటల నుంచి భారీ మేళతాళాలతోటి అంగరంగ వైభవంగా గ్రామోత్సవం కూడా జరుగుతూ ఉన్నది. ఈ ఐదు రోజుల కార్యక్రమాలన్నీ కూడా ఉత్సవ కమిటీ వారిచే ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క ఐదు రోజుల కార్యక్రమాలన్నీ కూడా ఎంతో జరుగుతుంటాయి. జన్మకో శివరాత్రి అన్నట్లు ఈ యొక్క శివరాత్రి పర్వదినం నాడు చేసేటువంటి ఉపవాసము, జాగరణ, దానము ఇవన్నీ కూడా ఎంతో విశేషమైన పుణ్యబలాన్ని ఇస్తాయి. తెలియక ఒక దొంగ మారేడు చెట్టు మీద శివరాత్రి నాడు కూర్చుని రాత్రంతా కూడా చలి పుడుతూ ఉంటే గజగజ గజగ వణుకుతూ ఆ చెట్టు మీదే కూర్చుని ఉండటం వల్ల ఆయన ఊగినటువంటి ఆ విధానం వలన చెట్టు మీద నుంచి మారేడు దళాలు రాలి ఆ చెట్టు కింద ఉన్న శివుడి మీద పడుతూ ఉంటాయి. ఆ విధంగా దొంగ ఆ చెట్టు మీద కూర్చొని చలి బాధ వల్ల నిద్రపోకుండా ఆ ఊగటం వల్ల మారేడు దళాలు రాలి స్వామివారి మీద పడటం, ఆ యొక్క రాత్రంతా కూడా అర్చన చేసిన ఫలం వచ్చి ఆ దొంగ మహా ఋషి అయి పుట్టాడనమాట. ఈ విధంగా శివరాత్రి నాడు చేసినటువంటి ఏ చిన్న కార్యక్రమమైనా కూడా ఎంతో ఫలప్రదమైనదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఓం నమ శివాయ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.